Welcome back to my channel Telugu cricket talks guys. కొంచెం సపోర్ట్ అయితే ఇవ్వండి, కొత్త ఛానల్ కదా, కొంచెం రీచ్ అవన్నీ కొంచెం తక్కువగా ఉంటుంది. ప్లీజ్ గైస్ కొంచెం షేర్ కూడా చేయండి, ఇదే నేను కోరుకునేది మీ దగ్గర నుంచి, అంతే. బంగ్లాదేశ్ అయితే గాయస్ పాకిస్తాన్ మీద గెలవడం జరిగింది కదా, ఫుల్ వాళ్ళైతే ఓవర్ కాన్ఫిడెన్స్గా ఉన్నారు. అంటే హిస్టారికల్ విన్నే గెలిచారు, లేదని అనడం లేదు. మన ఇండియాని బీట్ చేస్ మన ఇండియాని బీట్ చేస్తారంట వాళ్ళు. అంటే చేస్తారంటే వాళ్ళు చెప్పలేదు ఎవరు, ఇండియాని బీట్ చేయాలని వాళ్ళ కోరిక ఉంది. వాళ్ళ కోరిక నెరవేరుతుందో లేదో తెలియదు కానీ మన మన ఇండియా మీద అయితే ఫుల్ కాంపిటీషన్. అంటే మన ఇండియా వాళ్ళు కూడా కొంచెం లైట్గా తీసుకోరు వాళ్ళని. సురేష్ రైనా గారు అయితే చెప్పారు గాయస్, MS Dhoni two thousand twenty five I P L అయితే ఆడతాడంట. అంటే రుతురాజ్కి గైక్వాడ్కి క్యాప్టెన్సీ అంతగా రాదు కదా, క్యాప్టెన్సీ నేర్పియడంకైనా వస్తాడంట ధోని. టూ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి అయితే మన ధోని అయితే ఆడబోతున్నారంట. వాళ్ళ ఫ్యాన్స్కి మనకు అందరికీ పండగే పండుగ. ఎంఎస్ ధోని ఫిట్గా ఉండడమే తను చూసుకోవాలంతే. ఆడి తెగిన I'm full happy guys. ఇది కూడా ధోని గారి గురించే అనమాట గాయస్. అంటే ధోని గారు అంటే ధోని గారి గురించి కాదు, యువరాజ్ సింగ్ వాళ్ళ నాన్న అయితే ఉన్నారు కదా, యువరాజ్ సింగ్ తన గురించి అనమాట. అంటే తను అంటారు కదా, ధోని నా ధోని నా కొడుకు కెరియర్ని నాశనం చేశాడు, ధోని నేను ఎప్పటికీ క్షమించను అని చెప్తారు కదా, దాని గురించి అనమాట. అంటే ధోని అయితే ఎప్పుడు నాశనం చేయలేదు, ఒక్క ఒక్కరిని ఎప్పుడు కింద తొక్కాలని ఎప్పుడు మన ధోని గారు అయితే చూడలేదు. హేటర్స్ మామూలుగా ఉంటారు. అదంటే ధోని ధోని అంటే మీ మీకు తెలుసు, మాకు తెలుసు. యువరాజ్ సింగ్ని అయితే కొంతమంది అడిగారు, అంటే మీ నాన్న ఎందుకు ధోని మీద కామెంట్స్ చేస్తున్నారంటే, నా మా నాన్నకి కొంచెం మెంటల్ ఇష్యూ ఉంది అని చెప్పారనమాట. అంటే నా ఒపీనియన్ వచ్చేసరికి ధోని ధోని ఎప్పుడు వేరే వాళ్ళ అని ఎప్పుడు తొక్కేయాలని చూడలేదు, చూడరు కూడా. ఇది నా ఒపీనియన్ అనమాట. మీ ఒపీనియన్ మీరు కింద కామెంట్లో కామెంట్ చేయండి, అంతే. అలిస్సా హీలీ గారు చెప్పారు guys, Virat Kohli the king, the myth, the T twenty legend అని కూడా చెప్పచ్చు. తను అయితే చెప్పారు Virat Kohli is the best player in the world అని చెప్పారు. నిజమే, తను టీ ట్వంటీ గోట్ అని కూడా చాలామంది చెప్తారు. చెప్పడమే కాదు, ప్రూవ్ కూడా చేశాడు తను. ఇప్పుడైతే తను టీ ట్వంటీ ఫార్మేట్కి అయితే రిటైర్మెంట్ ఇచ్చాడు. విరాట్ కోహ్లీ కొంచెం ఫామ్ అయితే డిప్ అయింది, బ్యాక్ వస్తే గిన ఇంకా మామూలుగా ఉండదు. కానీ తను బ్యాక్ రావాలని చాలామంది అయితే చాలా లెజెండ్స్ అయితే కోరుకుంటున్నారు. మెయిన్లీ ఇప్పుడు మనకి ఛాంపియన్స్ ట్రోఫీ ఉంది కదా, తను కంబ్యాక్ అయితే మనకి చాలా ఇంపార్టెంట్ అంటే అనమాట ఇండియాకి అయితే. తను కంబ్యాక్ ఇవ్వాలని ఎంతమంది కోరుకుంటున్నారు కింద కామెంట్లో కామెంట్ చేయండి. విరాట్ కోహ్లీ ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే కొంచెం లైక్ చేయండి గాయస్.
కుల్దీప్ యాదవ్ గారు అయితే చెప్పారు గైస్, తను పాకిస్తాన్కి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాడంట ఛాంపియన్స్ ట్రోఫీకి. తను తను ఏమని చెప్పారంటే, నేను క్రికెట్ పాకిస్తాన్లో ఆడాలి, పాకిస్తాన్ ఎలా ఉంటుందో చూడాలి, పాకిస్తాన్ని చాలామంది చాలా విధంగా అంటున్నారు, అంటే పాకిస్తాన్ అలా ఉంటుంది ఇలా ఉంటుంది అని చెప్పారు. నేను కూడా పాకిస్తాన్కి వెళ్ళాలని అనుకుంటున్నాను, అంటే ఇండియా బీసీసీఐ అయితే ఒప్పుకుంటే నేను వెళ్ళడానికి కూడా సిద్ధమే, టీం తోటి అంట, టీం తోటి మాత్రమే అని చెప్పారు గాయస్. అంటే మన బీసీసీఐ అయితే ఒప్పుకోదు, తిను ఇతను కూడా వెళ్తాడు అంటే లేదు అసలు అవ్వదు. చూద్దాం, మన బీసీసీఐ ఇంకా నిర్ధారణకి అయితే వచ్చింది, కానీ ఐసీసీ ఇంకా క్లారిటీ అయితే ఇచ్చ ఇవ్వలేదు. చూద్దాం గాయస్ ఏమవుతుందో.